హనుమాన్ దేవాలయాలు లేని గ్రామాలు లేవని, ఆ స్వామివారు గ్రామస్తులకు ఎలాంటి కీడు జరగకుండా భూతప్రేత పిశాచాలను పారద్రోలే విధంగా గ్రామానికి ధైర్యాన్ని కల్పిస్తారని వేములవాడ పట్టణ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామంలో పెద్ద హనుమాన్ జయంతిని పురస్కరించుకొని శనివారం ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ శ్రీ భక్త ఆంజనేయ స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ భక్త ఆంజనేయ స్వామి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఆ స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా సంతోషంగా ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తాజా మాజీ సర్పంచ్ సామ కవితా తిరుపతి రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తమ్ముడు గిట్రా ఫోన్ అడ్డు బ్రో.
ఓం ధరణేకర్మంగళం భవాన్ స్వాహా.
ఓం ధరణీనమో
ఇగో ఏ ఏ పిల్లగా అయిపోయినాయా? ఇంకా రేపు ఇంకేమనుకో.
సర్వం శ్రీ కుజగ్రహదేవత మనసిద్ధిరస్తు. మన కుజగ్రహదేవత హవనాఖ్యం కర్మ కరిష్యే. ఓం బుధవారిష్టే తు సంప్రాప్తే బుధ పూజాంచకాలే బుధ హోమం కరిష్యామి. బుద్ధిపీడోపశాంతయై స్వాహా.
జై హనుమాన్.
హనుమాన్ పెద్ద జయంతిలో భాగంగా పోయిన సంవత్సరం ఇదే పెద్ద జయంతి రోజునాడు ఈ హనుమాన్ దేవాలయాన్ని, ఈ దేవుడిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. అయితే ఈ రోజుతో మళ్ళీ సంవత్సరం అవుతున్నందున మొదటి వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ ప్రజలందరి సహకారంతో ప్రతి సంవత్సరం ఈ పండుగను ఇలాగే కొనసాగిస్తామని మాటిస్తున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి, అలాగే పార్టీ మండలాధ్యక్షుడు వకులాపురం సీనన్న గారికి, సంగస్వామి గారికి, మహేష్ అన్న గారికి, కరుణాకర్ గారికి, జైపాల్ రెడ్డి గారికి, అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి విచ్చిన విచ్చేసినటువంటి ప్రజలందరికీ సుఖ సంతోషాలు వెలిపించాలని, ఎప్పుడు ఆయురారోగ్యాలు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
శ్రీ హనుమాన్ పెద్ద జయంతి పర్వదినం సందర్భంగా లింగంపల్లి గ్రామంలో గత సంవత్సరం శ్రీ హనుమాన్ పెద్ద జయంతి సందర్భంగా స్వామివారి ఆలయ పునరుద్ధరణలో భాగంగా ఆంజనేయ స్వామిని నెలకొల్పుకొని నేటికి సంవత్సరం అవుతున్న సందర్భంగా మొదటి వార్షికోత్సవాన్ని కూడా లింగంపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఆలయ కమిటీకి సంబంధించినటువంటి పెద్దలు, అధ్యక్షులు, కార్యదర్శులు, అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు, అదేవిధంగా గ్రామంలో వివిధ కుల సంఘాల పెద్దలందరూ, మహిళా తల్లులు, యువకులు సంయుక్తంగా మరి చక్కటి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా స్వామివారికి బ్రాహ్మణోత్సవం చేటి పూజా కార్యక్రమంలో అభిషేకము, పరమేశ్వరుడు అభిషేక కార్యక్రమం చేస్తున్న సందర్భం. ఈ సందర్భంగా ఈ గ్రామానికి అంతా మంచే జరగాలని చెప్పని ఆంజనేయ స్వామిని వేడుకుంటూ ఎలాంటి కీడు రాకుండా, ఎలాంటి అరిష్టం రాకుండా చూడాలని మనం పూర్వీకుల నుంచి కూడా చూస్తున్నాం. ఆంజనేయ స్వామి దేవాలయం లేని ఊరు లేదు, పల్లె లేదు. అంటే ప్రతి గ్రామంలో కూడా ఆంజనేయ స్వామిని నెలకొల్పడం, భూత పేత పిశాచాలను ప్రార్థుల విధంగా ఓ ధైర్యాన్ని గ్రామానికి అందించే విధంగా మనం ఆంజనేయ స్వామిని కొలుస్తూ ఉంటాం. అలాంటి ఆంజనేయ స్వామి పెద్ద జయంతి రోజు రావడం అంగరంగ వైభవంగా దేశవ్యాప్తంగా కూడా అనేక ఆంజనేయ స్వామి ఆలయాల్లో భక్తుల కోలాహల మధ్య మరి స్వామివారికి బారులు తీరి దర్శించుకొని వారి ఆశీస్సులు తీసుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా లింగంపల్లి గ్రామం నుండి కూడా శ్రీ ఆంజనేయ స్వామిని వేడుకుంటున్నాను. ప్రజలందరికీ కూడా సంపూర్ణ అనుగ్రహం, కృపా కటాక్షాలు అందజేసి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడేలా, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఆశ్రయంతో, ఆరోగ్యంతో ముందుకు సాగే విధంగా స్వామివారి ఆశీస్సులు ఉండాలని, అందరికీ మంచి జరగాలని చెప్పని ఈ సందర్భంగా శ్రీ హనుమాన్ పెద్ద జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామిని వేడుకుంటూ మరి ప్రజలందరికీ కూడా శ్రీ పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ మంచి జరగాలని సందర్భంగా కోరుకుంటున్నాను.